సింగల్ని చెప్పి

ஆடி ரெண்டு நோட்டோம் மூடோ நோட்டிஸ் இப்போ விஷயம் பஞ்சாயத்து இல்ல ஆண்டி அனுப்ப கடுத்து అలాగే వాళ్ళు కూడా ఇల్లీగల్ కట్టటక్ష అనుమతి లేదు ఆపణేని చెప్పారు. ఎటిపిఆర్ జోన్ లో హోటల్ ఇస్ కూడా రాజీ. పొవన్‌మెంట్ ఇల్లీగల్ ఆపణేని ఒక నెల రోజులుగా మూడు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు పడుతున్నారంటే వాళ్ళు అంటే పాకిస్తాన్ పాకిస్తాన్‌లో లేకపోతే మేమేనా పాకిస్తాన్‌లో ఉండాలా. ఏం సార్ బాధ ఇది? దానికి కన్‌స్ట్రక్షన్ ఎందుకు? అది యాక్చువల్గా ఆ రోడ్డు 15 సార్ వస్తుంది. దిగోన్ యాక్చువల్గా ఆ రోడ్డు తిరుమల పన్నెండు ఇస్తే సార్ ఈ కూడా కన్‌స్ట్రక్షన్ జరగగానే ఉంటది. ఇది రోజు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది అని గవర్నమెంట్ జీవో ఉంది మనకి కూడా వాళ్ళు కూడా ఫర్నిచర్ లేదని చెప్పేసి క్లియర్గా జాబ్ అని సార్ ఇది వాళ్ళకి ఇచ్చిన జీవో సార్ ఇది వచ్చేసి సౌండ్ కోర్ట్ జీవో సార్ ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్ జరగతాందో అది పరిధిలో వస్తుంది ఈ జీవో ప్రకారం జీవో లేదా కనబడాలి ఈ స్ట్రిక్షన్ పేరెంట్ క్లియర్ గా సార్ అక్కడ సార్ రోడ్డుకి ఏదైతే రోడ్డుకు రోడ్డు నోట్ నోతు ఉండేదంతా తిరుమల కొండలకు సంబంధి పునాదుల కాల మేము కంప్లైంట్ ఇచ్చాము ఇప్పుడు స్లాబ్ వేసుకునే స్థాయిలో ఉంటుంది गोवंदा ఈరోజు ఎంత బాధాకరమైన రోజు అంటే అంత బాధాకరమైన రోజు సాక్షాత్ హిందువుల యొక్క మనోభావాలు నిట్ట నిల్వన తొక్కేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థ ఏదైతే ఉందో దీనిపైన నిరసనగా ఈరోజు హిందువులంతా కలిసి వంద మంది వంద ఫిర్యాదులు మన ముంతాజ్ హోటల్స్ ఓబ్రా గ్రూప్ ఏదైతే ఉందో దాన్ని నిలుపుదల చేయాలి అని ఇప్పటికే ప్రభుత్వం మూడు సార్లు మన పంచాయతీ సెక్రటరీ ఏదైతే ఉన్నారో తను మూడు సార్లు కంప్లైంట్ నోటీస్ ఇవ్వడం జరిగింది కట్ నిలుపుదలు చేయాలి అని కట్టడాల్ని అలాగే తుడా వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది అనధికారిక కట్టడాలు కట్టకూడదు అని అయినా కూడా ఓబ్రాయ్ గ్రూప్ వాళ్ళు ఈ కట్టడాల్ని కడుతున్నారు అని అంటే ఏ నమ్మకంతో కడుతున్నారు వాళ్ళు ఏ ధైర్యంతో కడుతున్నారు సాక్షాత్ ప్రభుత్వాన్ని ఎదురుస్తున్నారా చేతగానే ప్రభుత్వం అని వాళ్ళు తెలియజేస్తున్నారా లేకపోతే ఈ హోటల్స్ కట్టడానికి ప్రభుత్వమే అండగా ఉందా తెలియాలి ఇది ప్రతి ఒక్క హిందువు యొక్క మనోభావాలు దెబ్బతినే సంఘటన ఇది తిరుమల తిరుపతి పవిత్రత నాశనమయ్యే సంఘటన కాబట్టి ప్రతి హిందువు దీనిపైన గలమెత్తాలి పోరాడాలి ఈ ప్రభుత్వంగానే దీని కట్టడాన్ని ఆపి ఆ కట్టడాలు తొలగించకపోతే హిందువులంతా ఏకమై ఆ కట్టడాన్ని హిందువులే కూల్చివేస్తారని మేము తెలియజేస్తున్నాం తిరుమల తిరుపతి సంబంధించినటువంటి ఏడు కొండలు ఏదైతే ఉందో రెండు వేల ఏడులో ఇచ్చినటువంటి జీవోలు క్లియర్గా ఉంది రోడ్డుకు ఏదైతే శ్రీవారి నుంచి మన అలిపిరి వరకు రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు లోపల ఉన్నదంతా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించింది అని ఇదేమైనా చైర్మన్ బీఆర్ నాయుడు గారు అన్నారు మొదటి రోజున జరిగినటువంటి మీటింగ్లో దీన్ని మేము కట్టడిని మేము వ్యతిరేకిస్తున్నాం ప్రభుత్వానికి తెలియజేస్తాము ఆపేయాలని అయ్యా వ్యతిరేకించడం కాదు ఇది నీ హక్కు ఇది టీటీడీ చైర్మన్ కానీ హక్కు ఎందుకంటే ఇది తిరుమలకి సంబంధించినటువంటి భూమి ఇది తిరుమలకి సంబంధించినటువంటి ఈ స్థలంలో ఏ విధంగా ఈ విధంగా హోటల్కి అనుమతులు ఇస్తారు ప్రభుత్వమే దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పినా కూడా ఇంకా వీళ్ళు కడుతున్నారంటే మన గౌరవ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తామంటూ ఇదే తిరుపతిలో మీరు శపథం చేసి వెళ్ళారు ప్రాణాలు మేమిస్తారేమో అనుకున్నామయ్యా ధర్మం కోసం కాదు హిందువులు ప్రాణాలంతా ఇస్తారని ఇప్పుడే మాకు అర్థమవుతోంది ఒక పంచాయతీ శాఖ మంత్రివర్యులుగా మీరే ఉన్నారు అదేవిధంగా జనసేన పార్టీ నుంచే టూరిజం శాఖ వాళ్ళే ఉన్నారు ఫారెస్ట్ కూడా వాళ్ళే ఉన్నారు మొత్తం మీ జనసేన చేతిలోనే ఉందయా అంటే పవన్ కళ్యాణ్ గారు మీ చేతిలోనే ఉన్నాయి మూడు శాఖలు కూడా మీరు ఎందుకు తప్పించుకొని పోతున్నారు కానీ మీరు మాత్రం చాలా నేను రాష్ట్రం కోసమే దేశం కోసమే నేను పరితపిస్తాను అని ప్రదే పదే చెప్తున్నారు ఇక్కడ మాత్రం తిరుమలలో మీరు ఎక్కడైతే శపథం చేసి వెళ్ళారో అక్కడ ఈ తిరుమల తిరుపతి సంబంధించి హిందువుల యొక్క మనోభావాల్ని సమాధి చేస్తున్నారు దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఇది మీ శాఖ మిమ్మల్ని మీ పంచాయతీ శాఖ నుంచి ఇస్తున్నటువంటి నోటీసులు కూడా లెక్క చేయకుండా ఓబ్రాయ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని అంటే ఓబ్రాయ్ యొక్క శక్తి ఏంటి ఇది మేమేమన్నా పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే వీళ్ళేమన్నా పాకిస్తాన్ మిలిటెంట్ల వాళ్ళకి మీరు ఏమైనా భయపడుతున్నారా ఒక్కసారి దయచేసి మా హిందువుల యొక్క మనోవేదనని మీరు అర్థం చేసుకోవాలని ఓబెరై గ్రూప్ హోటల్స్ ఆ రా అనుమతుల్ని రద్దు చేయాలని మిమ్మల్ని ప్రధానపడుతున్నాయిందా గోయిందా అక్రమంగా నిర్మిస్తున్న పలు హోటళ్ల నిర్మాణాలను తక్షణమే చేయాలి ఆ శేషాచలం కొండల్ని గత వెయ్యి సంవత్సరాల పరాయి పాలకులు కూడా తాకలేదు కానీ మన ప్రజాస్వామ్యం మిసుగులో ఈ రాజకీయ నాయకులు రకరకాల దౌర్బల్య కూర్చుని దౌర్బల్యంగా మన ధర్మానికి నా వినాశనం చేస్తున్నారు కాబట్టి తక్షణమే చర్యలు ఆపజేయాలని మేము కోరుకుంటున్నాం ఇందు మూలంగా అందరికి తెలియజేయడం అనగా మీ అందరికి తెలిసిందే ముంతాజ్ హోటల్ గురించి అది రద్దు దాని యొక్క నిర్మాణం నిలుపుదల చేయాలని మేము ఒక అర్జీ ఇచ్చాము స్వామివారికి మరియు కలెక్టర్ గారికి దీనికి సంబంధించిన ఏమంటే భగవద్ రామానుజాచారులు వెయ్యి సంవత్సరాల క్రితమే ఈ శేషాచలం కొండలను నడిస్తే అవుతుంది అని మోకాళ్ళ మీద నడిచినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం ఈ పుణ్యక్షేత్రంలో గత ప్రభుత్వం అనుమతుల చేత సెవెన్ స్టార్ హోటలు మరి మాసాజ్ సెంటర్స్ ఇవన్నీ కట్టడానికి అనుమతులు ఇచ్చారు మన కొత్త చైర్మన్ గారు రాగానే టీడీపీ చైర్మన్ గారు అడిగితే అయ్యి వెనక్కి తీసుకుంటామని అన్నారు కానీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు మొన్నటి దినము తుడా చైర్మన్ గారిని కలిస్తే మేము అనుమతి మా దగ్గర అక్రమంగా నిర్మాణానికి ఆపేవేలుగా మేము పంపించాము నోటీసు కానీ వాళ్ళు ఏం చేయాలి పాటు ఆయన ఏమన్నాడంటే పదహైదుల పదహైదు వేల మందికి ఉపాధి కలుగుతుంది కదండి మీరు ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారన్నారు మేము ఇతరులకు ఉపాధి లభించేటప్పుడు అడ్డుపడేంత హీన స్థితిలో లేము హిందువులము అందరికీ కూడా ఉపాధి బాల ఆ ఉపాధి బాల ఉంటే తిరుపతి పరిసరాల్లో రేణుగుంట కాళహస్తి మంగళం కోటలు సుఖం ఏరియాలో చాలా స్థలము దేవస్థానాన్ని ప్రభుత్వాన్ని అక్కడ కట్టుకోమని చెప్పండి మేము కోరుతున్నాం ఒకటి కేవలం శేషాచల సానువుల కలిపి పాద సన్ని లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు అనగా మధ్య మాంసాలు అమ్మకూడదు వాడకూడదు అనే యొక్క నినాదం చేతన చేస్తున్నాము ఇందాక అన్నట్టు పంచాయతీ రాజ్య శాఖ మంత్రి మరియు అటవీ శాఖ మంత్రి ఈ యొక్క సాంస్కృతి సనాతన ధర్మం మీద పోరాటం పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క పాత్రికేయుల సమక్షంలో ముఖం పత్రికా ముఖంగా మేము తెలియజేసినాం అనగా అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత మీరు ముందుకు జయంగా నడుస్తున్నారు ఈ యొక్క మా యొక్క తిరుపతి వాసులే కాదు యావత్ హిందూ బంధువులందరూ కూడా బాధపడతామంటే ఈ యొక్క బాధని మీరు అర్థం చేసుకొని దీనికి కారణ చర్యలు తీసుకోవాలని వెంటనే ఆ యొక్క నిర్మాణాలు ఆపుదలు చేయాలని పత్రికంగా కోరుతున్నాం జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను నేను ఒకటే మనవి చేస్తున్నాను ఈరోజు ఎక్కడన్నా కానీ ఊర్లో కావచ్చు గ్రామంలో కావచ్చు పట్టణంలో కావచ్చు కనీసం ఒక దేవుడు పట్టం పెట్టేసి ఇదే దేవుడి స్థలము ఇక్కడ గుడి కడుతున్నామని చెప్పితే ఆ సాహసానికి ఎవ్వరు పో పూనుకోరు అట్లాంటి దేవలోకం చెప్పి భారతదేశంలో అనేక కట్టడాలు దేవుడి గుళ్ళన్నీ కూడా నూట ఒక గుడిని ఈ స్థలంలో నిర్మిస్తాం అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి దేవుడు దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ నూట గుడి కూడా ఒకే ప్లేస్లో చూడవచ్చు అని చెప్పి ఒక దే దేవలోకాన్ని తీసుకొచ్చిన సందర్భంలో దేవలోకని పేరు పెట్టిన సందర్భంలో అక్కడ హోటల్ అని చెప్పి అనేక బయట కార్యక్రమాలకి పూనుకుంటానంటే ప్రభుత్వాలు ఆలోచించాలా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు కానీ అధికారులు ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది దేవుడి పేరు చెప్పిన తర్వాత మీరు అట్లాంటి కార్యక్రమాలు చేస్తే మీకు కూడా మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇంకోటి మనం చేస్తున్నా అదే ప్రాంతంలో దానికి ఎదురుగా ఒకటి అరవింద కంటి హాస్పిటల్ తీసుకొచ్చినారు టాటా క్యాన్సర్ హాస్పిటల్ తీసుకొచ్చినారు అట్లా తీసుకొచ్చిన తర్వాత సందర్భంలో ఎవరు కానీ వ్యతిరేకించిన సందర్భం లేదు దానికి ఎదురుగా దేవుడి సన్నిధిలో దేవుడి పాదాల దగ్గర దేవలోకం అని చెప్పి దేశంలో ఉండే అన్ని గుళ్ళు కూడా ఇదే ప్రాంతంలో నిర్మించి అందరికీ దర్శన భాగ్యం కల్పించేది పోయేసి ఈ పబ్బులకి హబ్బులకి అసాంఘిక కార్యకలాపాలకి ఈ అవకాశం కల్పించడం మీకు మంచిది కాదు దయచేసి పాలకులారా మీరందరూ అర్థం చేసుకోవాలా దేవలోకాన్ని దేవలోకంగా చేయాలా దేవుడు ప్రాంతం ఇది నూటొక్క గుడిని నిర్మిస్తాము దేవులందరూ కూడా దర్శించుకోవచ్చు అని చెప్పి సందర్భంలో ఇక్కడ వచ్చి ఇట్లా అసాంఘిక కార్యక్రమాలు చేయడం ఇట్లాంటి కట్టడాలు కట్టడం మంచిది కాదని చెప్పి అనుమతులు ఇచ్చిన మీకు కూడా ఆ దేవుడు చూస్తుంటాడు ఖచ్చితంగా మీరు శిక్ష అనుపిస్తారని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఇప్పటికన్నా అట్లాంటిది మానుకోవాలని చెప్పి మేము మనవి చేస్తున్నా థ్యాంక్ యూ నెలలుగా ఈ ముంతాజ్ హోటల్ గురించి మా తిరుపతిలో ఉన్న హిందువులందరూ ఐక్యమయ్యి ధర్నాలు చేస్తున్నాము లెటర్స్ ఇస్తున్నాము బీఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ గారికి వాళ్ళకి ఇచ్చారు కానీ అందరు వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పర్మిషన్ లేకుండా కడుతున్నారు మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు కానీ వాళ్ళు రాత్రి రాత్రులు కట్టి పడేస్తున్నారు ఇప్పుడున్న హిందువులందరూ మేల్కొని పొలిటికల్ లీడర్స్ కూడా మేల్కొని ఈ కొండ కింద కడుతున్న ఈ ముంతాజ్ హోటల్ని తప్పకుండా డెమాలిష్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము దానివల్ల మనకు ముందు ముందు కాలంలో త్రెడ్స్ ఉండొచ్చు ఎందుకంటే ఆ ఘాట్ రోడ్ పక్కనే కడుతున్నారు చంద్రబాబు నాయుడుకే వాళ్ళు త్రట్టి చేసినప్పుడు ఆ ఘాట్ రోడ్లో పోయి బస్సుల మీద బాంబు లేరని టెరిస్ట్ యాక్షన్ జరగదని ఏమి నమ్మకం ఉంటుంది మనకు కాబట్టి అందరూ కూడా పొలిటికల్ ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని విషయంగా పరిశీ పరిశీలించి యాక్షన్ తీసుకోవాలని మరీ మరీ కోరుతున్నాము ఇంత ఇన్ని రోజులుగా మేము చేస్తుంటే కూడా ఒక్క పొలిటికల్ కూడా మాట్లాడటం లేదు అది డిప్యూటీ మినిస్టర్ అయిన కల్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంతవరకు నోరు ఒక్కటి కూడా యాక్షన్ తీసుకోలేదు చెప్పలేదు కాబట్టి దయముంచి ఈ పొలిటికల్ లీడర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఒకటి మీరు ఈ మా హిందువులందరికీ చెప్పాలి డెమాలిష్ చేస్తారా కంటిన్యూ చేస్తారా అక్కడ ముంతాజ్ హోటల్ని ని వెంకటేషాయ నా పేరు రమాదేవి అండి నేను హిందూ యాక్టివిస్టు టీటీడీలో పనిచేశానండి రిటైర్ అయ్యాను టీటీడీ అంటే ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి అంత గొప్ప దేవస్థానము ప్రపంచంలో ఎక్కడా లేదు వెంకటేశ్వర స్వామి దయ వల్ల ప్రపంచంలో ఎన్నో వందల గుళ్ళు కట్టాము వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఆ గుళ్ళలో పూజారుల దగ్గర నుంచి మెయింటైన్ చేసే వాళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ నుంచి నిధులు పంపిస్తాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపాలు మండలానికి ఒకటి ఉంది మనందరికీ తెలుసు అట్లాంటి వెంకటేశ్వర స్వామి కొండ ఏడు కొండలు దాని పరిధి ఎంతంటే ఫోర్ నాట్ సిక్స్ జీవో టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ చేశారు నా దగ్గర ఉంది ఆ జీవో ఫోర్ నాట్ సిక్స్ ప్రకారము శ్రీవారి మెట్టు అలిపిరి తర్వాత కనెక్టింగ్ రోడ్స్ ఘాట్ వన్ ఘాట్ టూ అండ్ మూడు రోడ్లు దాని కనెక్ట్ అయ్యేవి బాలాపల్లి చిత్తూరు జిల్లా బార్డర్ వరకు ఇది పుణ్యక్షేత్రంలో వస్తుంది జీవో విడుదల చేశారు అట్లాంటి ఈ ఈరోజు బేఖాదరు చేసి తుడా ఆఫీసర్ మాకు తెలియదంటాడు టీటీడీ లాయర్ మాకు తెలియదంటాడు పేరూరు పంచాయతీ మేము అబ్జెక్షన్ పెట్టి లెటర్ ఇచ్చామమ్మా మేమేం చేయలేము అంటారు ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారు గవర్నమెంట్ అనేది మాకు చెప్పకపోతే వాళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తూనే ఉన్నారు కన్స్ట్రక్షన్స్ ఇంకొక మాట అండి ఎస్వి యూనివర్సిటీ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీవ్కి ఇచ్చింది ఎస్వి యూనివర్సిటీ లీవ్కి ఇచ్చింది ఎస్వి యూనివర్సిటీ టీటీడీ ఇచ్చింది ఎస్వి జూ పార్క్ అరవింద హాస్పిటల్ మేమంతా టీటీడీ వాళ్ళ అరవింద హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ మాకు అంటే ఏంది ఆ స్థలం మందే టీటీడీదే కదండి టీటీడీదే అగ్రికల్చర్ కాలేజ్ టీటీడీదే ఇవన్నీ టీటీడీ కంట్రోల్లో ఉండి లీజుకి ఇచ్చినప్పుడు కొండ సానువుల్లో ఓబెరాయ్ హోటల్ కట్టేస్తే ఓబరాయ్ హోటలో లేకుంటే ముంతాజ్ హోటలు హండ్రెడ్ విల్లాస్ కట్టేస్తే అక్కడ మద్యము మాంసము ఇలాంటివి పెట్టము అని ఎవడు గ్యారంటీ ఇస్తాడు రెండవది కొండను ఎందుకని వదిలిపెట్టట్లేదు ఫోర్ నాట్ సిక్స్ జీవో పుణ్యక్షేత్రంగా కొండ ఏరియాలో ఎందుకు కడుతున్నారు ఎవరు పర్మిషన్ ఇచ్చారో మాకు ఇంతవరకు తెలియట్లా రెండు నెలల నుంచి మేము తారాడుతున్నాము వెతుకుతున్నాము అజిటేషన్స్ చేస్తున్నాము స్వామీజీలతో కలిపి ఒక్కరు కూడా ఆన్సర్ చేయట్లేదు మాకు కన్స్ట్రక్షన్ శరవేగంగా జరుగుతోంది దీనికి కనుక న్యాయం చేయకపోతే ఇంకా అన్ని హిందూ ఆర్గనైజ్ హైందవ శంకారావం తర్వాత తిరుపతిలో అన్ని ఊర్ల నుండి పిలుపునిస్తాము రమ్మని చెప్పిన తర్వాత జస్టిస్ జరిగేంత వరకు వదిలిపెట్టము ఈ రోజైనా ఈ రోజైనా ఇంతమంది ఇక్కడికి వచ్చారు కలెక్టర్ మాకు ఏమైనా సహాయం చేసి దాన్ని ఈ రోజుతో ఆపిస్తారా లేదా అని మేము చూస్తున్నాము దయచే దయచేసి ఈ ఇష్యూని ప్రపంచ ప్రపంచానికి సంబంధించిన ఇష్యూగా తీసుకొని హిందువులందరూ ఏకమయ్యి దీన్ని స్టాప్ చేసేదానికి ప్రయత్నం చేద్దాము ఓం నమో వెంకటేశాయ